ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము యేసు ప్రభు వల్లనే నిజమైన స్వాతంత్రం. యేసు ప్రభు వల్లనే నిజమైన స్వాతంత్రం. దేవుని వాక్యం చదువుకుందామండి. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మా Holy Trinity Church Ministries తరఫున మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసినాం. దేవుని బిడ్డలారా, మీరు అంతా బాగున్నారండి. ఈ దినం చాలా గొప్ప దినము. మన మనకు స్వాతంత్రం అనుగ్రహించినటువంటి ఈ గొప్ప దినాన్ని బట్టి ప్రభును మనం స్తుతించి గణపరిచి మన మందిరాల్లో, మన కుటుంబాల్లో, మన దేశం కోసం, మన దేశ నాయకుల కోసం, మన దేశ ప్రజల రక్షణ కోసం, క్షేమం కోసం, భద్రత కోసం, మరి మనం సమాధానం కోసం ప్రార్థించవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవ విశ్వాసం మీద ఉన్నది. విదేశీ పాలన నుండి విభిన్న భాషలు, మతాలు, కులాలు, జాతులు, సంస్కృతులు గల మన దేశానికి రాజకీయ స్వాతంత్రం వచ్చింది. మనం మన దేశాన్ని పరిపాలించిన నాయకులను ప్రజల కొరకు ప్రజలపై ఎన్నుకుంటున్నాం. అంటే మనల్ని మనమే పరిపాలించుకుంటున్నాం. అపోస్తలుడైన పౌలు గారు క్రీస్తు ప్రభువారు అనుగ్రహించిన స్వాతంత్రం గురించి వ్రాయించినాడు. క్రీస్తు ప్రభువారు గురించి స్వాతంత్రం అంటే ఏమిటండి? మానవుడు స్వాతంత్రాన్ని కోల్పోయాడా? మానవునికి స్వాతంత్రము ఎంతవరకు అవసరమైనండి? మానవుడు బానిస అవటం కారణం ఏంటండి అనే విషయాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఏమిటో చెప్తుందో క్లుప్తంగా క్లుప్తంగా చూద్దామండి. దేవుని ఆజ్ఞను మీరి దేవుడిచ్చిన స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని కోల్పోవటే పాప దాస్య ఆరంభము. దేవుడు మానవుని సృష్టించినప్పుడు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇచ్చాడు. దేవుడు నా నేలమట్టితో ఆది నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయుడు. దేవుడు తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచి చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచిదైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్య ఆ జీవవృక్షమును మంచి చెడ్డలనిచ్చి తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించి దేవుడు నరుతో నరునితో ఈ తోటలో ప్రతి వృక్ష ఫలను నిరభ్యంతరంగా తినవచ్చు. అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చి వృక్షఫలం తినకూడదు. నీవు వాటిని తిని తినమని నిశ్చయంగా చచ్చదవని ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడు వచనంలో మనం చూస్తున్నాం. ఆది మానవుడు ఆదాము దేవుని ఆజ్ఞ అతిక్రమించాడు. దేవుడు తినవద్దన మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షఫలం తిన్నాడు. ఆజ్ఞాతిక్రమే పాపమని మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం చూస్తున్నాం. పాపం వల్ల వచ్చి జీతము మరణమని రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం చూస్తున్నాం.
దేవుడు పెట్టిన విశ్వాస పరీక్షలో నరుడు ఓడిపోయాడు. ఏదైనా వరములో నివాసం ఉండే స్వేచ్ఛ స్వాతంత్రాన్ని కోల్పోయాడు. అప్పటి నుండి నరునకు జన్మించిన నరులందరూ జన్మ పాప స్వభావులే, పాపాత్ములే. అందుకే దావీదు మహారాజు నేను పాపంలో పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించాను అన్నాడు. కీర్తన గ్రంథం యాభై ఒకటో కీర్తన ఐదో వచనం. దేవుని బిడ్డారా, అయితే మనకి మరి నిజమైన స్వాతంత్రం ఎక్కడి నుంచి వస్తుందండి? యేసు క్రీస్తు ప్రభు రక్తం వల్ల పాప బంధకాల నుండి మనకు స్వాతంత్రం వస్తుందండి. దేవుడు యేసు క్రీస్తు ప్రభు వారిని పేరున మానవ పాప పరిహారబద్ధమై మానవునిగా కన్య గర్భమును జన్మించి పాప బంధకాల్లో నరులకు స్వాతంత్ర్యమే దలిచిన విషయం ముందుగా ప్రవక్త యెషయా ద్వారా తెలియజేశాడు. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనం, యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనంలో చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు, నలిగిన వారు విడిపించుట, ప్రభు హితస్వ హితవస్త్రం ప్రకటించుట అను దైవ ప్రణాళిక నెరవేర్చబడినట్లుగా మరి చూస్తున్నాం. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం కూడా పాపం లేనివాడే పాపమును క్షమించును, నా యందు పాపమునందు మీలో ఎవరిని నిరూపించునని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో యేసు ప్రభువారు సవాల్ చేశారు. యేసయ్య పాపం లేనివాడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, పాపమును క్షమించి అధికారం కలిగినటువంటి వాడు. యేసు ప్రభు అంటే రక్షకుడు మరియు లోక పాపను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లని యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తున్నాం. అమూల్య రక్తం రక్తం చేతనగా నిర్దోషమును నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు ప్రభు రక్తం చేత పాపం నుండి మనల్ని ప్రే ప్రభు విమోచించినట్లుగా పేతురు భక్తులు రాస్తున్నాడు. మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఇప్పుడు యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి ఆ నశించక నిత్యజీవం ఎవరైనా పొందవచ్చు. యేసు ప్రభు రక్తం ప్రతి పాపం నుండి మన పవిత్రులుగా చేస్తుంది. దేవుని బిడ్డ, ఇంకా నువ్వు బంధకాల్లో ఉన్నావా? ఇంకా నువ్వు బానిసత్వంలో ఉన్నావా? నిజమైన స్వాతంత్రం నువ్వు పొందాలంటే, నువ్వు పాపం నుంచి శాపం నుంచి విడుదల పొందాలంటే, నీ యొక్క దురలవాట్ల నుంచి సోదరుడా సోదరి, నీ యొక్క సమస్యల నుంచి నువ్వు విడుదల పొందాలంటే నిజమైన స్వాతంత్రం యేసు ప్రభు దగ్గరే ఉంది. కనుక ఆయన నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ నువ్వు సమస్యలు అనేటువంటి బంధకాలు, కష్టాలు, సమస్యలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు అనే సమస్యలు, బంధకాలు ఉన్నావేమో, ఆ బంధకాల నుంచి యేసయ్య విడిపించి నిజమైన స్వాతంత్రం ఇవ్వడానికి వచ్చాడు. నేడే యేసయ్య దగ్గర రా. నేడే దేవుని బిడ్డ నీ హృదయాన్ని ప్రభుకి, ఆయన నిన్ను విడిపించి నిన్ను బలపరిచి నిజమైన స్వాతంత్రం ఇస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి, ఈ దినం గొప్ప దినం నాయన. ఈ ఆగస్టు పదిహేనో తారీఖు మా తండ్రి మాకు స్వాతంత్రం వచ్చిన ఈ గొప్ప దినాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ మా దేశం కోసం, మా దేశ నాయకుల కోసం, మా దేశ ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన, ఈ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మా దేశ నాయకులు అందరిని బట్టి నేను స్తుతిస్తున్నాం నాయన. మా తండ్రి, ఆ గొప్ప వ్యక్తులను తండ్రి మేము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా వారి వారిని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాం తండ్రి. ఇంకా మేము పాపంలో, అంధకారంలో, ఆయా బానిసత్వంలో, మూఢనమ్మకాల్లో ఉంటుండగా నాయన వాటి నుంచి విడుదల, నిజమైన స్వాతంత్రం ప్రియప్రభు మా దేశాన్ని, మా దేశ ప్రజలకు దయచేయండి ప్రభు. నీకు వందనాలు చెల్లించుకున్నా తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని దర్భజేసి వారికి నాయన మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని దర్భజేసి వారికి నాయన వారి హృదయవాంఛలు తీర్చని ప్రభు. నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. ఎవరైతే రోగాల్లో, వారి కష్టాల్లో, వేదనలో, సమస్యల్లో, దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్నారో అందరి పట్ల కార్యం చేసి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం, విడుదల ఏసునామమున ప్రకటిస్తున్నాను తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం, మారుమూరు గ్రామం మురికివాడలో జరుగుతున్న పరిచయం దీవించి ఈ దినా దీనదాసును దాసురాన్ని దీవించండి, వారి అవసరాలు తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని ఈ దినమనాయన మరి మందిరాల్లో ఆయా స్థలాల్లో జరుగుతున్న ఈ యొక్క స్వాతంత్ర మరి సెలబ్రేషన్స్ ఘనంగా నేను ఆ మహిమ జరిగి మా దేశం కోసం, మా పట్టణాల కోసం, మా గ్రామాల కోసం, మా నాయకుల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. మా తండ్రి మా దేశ రక్షణ కోసం ప్రార్థించడానికి ప్రతి బిడ్డను ప్రేరేపించమని, సహాయం చేయమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచును గాక. ఆమేన్.